ఎక్కడయ్యా నా మందాకిని? చీర కట్టుకుని రావడానికి ఇంతసేపా?
అయ్యా, చీరలోంచి గౌన్లోకి రావడం సులభమేమో గానీ గౌన్లోంచి చీరలోకి రావడం చాలా కష్టం అండి.
నోరు పోయవయ్యా. మందాకిని బ్రదర్ ఉన్నాడే, వాడే ఏదో మిస్టేక్ ప్లేస్ చేసి ఉంటాడు. వాడి మంటపం ఎక్కడా?
ఎక్కడికి వెళ్ళుంటాడు వీడు?
దుబాయ్ దుబాయ్. ఓయ్,
సార్ మీరా?
ఎక్కడా ఎక్కడా మీ సిస్టర్?
My sister.
ఏంట్రా ఏం తెలియనట్టు ముఖం పట్టుకున్నావు? నేను మీ సిస్టర్ని పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టం లేదు, అందుకే దాచిపెట్టావు. ఇప్పుడు అది మేజర్. ఎవరైనా ఈ పెళ్లి కట్ట వచ్చారో పోలీస్ కంప్లైంట్ చేస్తా.
అయితే రండి, ఇద్దరం కలిసి వెతుదాం.
ఎక్కడికి?
వాడేమో వెళ్ళిపోయాడు, ఈడేమో నన్ను పట్టుకున్నాడు.
ఎక్కడా నీ ఫ్రెండ్?
ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు నన్ను ఇలా తగులుకుంటున్నారేమిటయ్యా బాబు? ప్రసాద్కి నిశ్చితార్థం జరుగుతుంది, వాడు అక్కడే ఉన్నాడు.
వాడు నిశ్చితార్థం దగ్గర లేడు.
మీరు ఏ నిశ్చితార్థం గురించి మాట్లాడుతున్నారు?
ఏం తమాషాకుందా? ప్రసాద్ ఎక్కడ?
వాడెవడే ఆ ప్రసాద్?
మీ మందాకినిలా మిస్ అయిన కేసు, మీరు కాస్త ఊరుకోండి. సార్, ప్రసాద్ మీ సిస్టర్ నిశ్చితార్థం దగ్గర లేడు, తనకు జరిగే నిశ్చితార్థం దగ్గర ఉన్నాడు, సుబ్రహ్మణ్య స్వామి సన్నిధిలో.
అక్కడ జరిగే నిశ్చితార్థం ప్రసాద్ సిస్టర్ కి, ప్రసాద్కి జరగవలసిన నిశ్చితార్థం నా సిస్టర్ తో.
My God, ఈ గుళ్ళో ఇంతమంది దేవతలున్నారు, ఒక్కళ్ళైనా నన్ను ఈ గొడవల్లోంచి రక్షించరా భగవంతుడా.
పద, ముందు వాడు ఎక్కడున్నాడో చూద్దాం.
అలాగే.
ఎక్కడికి చేరుకుంటున్నావు? ముందు నీ సిస్టర్ని ఎక్కడ దాచావో చెప్పు.
అది కాదండి.
రావయ్యా బాబు, ఆవిడ కూడా ఎక్కడే ఉంటుంది.
నువ్వు చెప్పిందే కరెక్ట్ కరెక్ట్.
ఎంతసేపు అయినా రాకుండా ఎక్కడికి వెళ్ళినట్టు ప్రసాద్?
అదిగో ప్రసాద్ సిస్టర్ వాళ్ళు వస్తున్నారు, అన్ని తేలిపోతాయి.
ఎక్కడికి వెళ్ళాడు?
ఏమా, మీ బ్రదర్ ఎక్కడా?
మా బ్రదరా?
అవును, మీ బ్రదరే ప్రసాద్.
ప్రసాద్ నా బ్రదర్ ఏంటి? అతను నా ఫియాన్సీ అండి, నన్ను పెళ్లి చేసుకోబోయేవాడు.
ఏంటి వాగుతున్నావు? ప్రసాద్ పెళ్లి చేసుకోబోయేది నా సిస్టర్ని.
నేను చేసుకుపోయేది నా సిస్టర్ని.
మధ్యలో నీ గొడవ ఏమిటయ్యా?
నా టెన్షన్ నీకు తెలియదయ్యా.
You keep quiet. Miss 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 Soundarya, నీ నిశ్చితార్థం ఈ మారుతి కార్తో, ప్రసాద్ నిశ్చితార్థం నా సిస్టర్తో.
Soundarya. అయ్యో,
ఏ ప్రసాద్ అండి మీరు చెప్పేది?
ఏ ప్రసాద్?
ఏ ప్రసాద్?
ఏ ప్రసాద్?
ఏ ప్రసాద్ అయ్యా?
ఏ ప్రసాద్?
ఏ ప్రసాదమ్మా?
ఏ ప్రసాద్ అండి?
ALV Prasad, Akividu Lakshmivara Prasad. Is a dubbing artist.
అతను డబ్బింగ్ ఆర్టిస్ట్ కాదు, కోటీశ్వరుడు. గెస్ట్ లైన్ 5 స్టార్ హోటల్లో ఉంటున్నాడు.
ఇప్పుడు గుర్తుకొచ్చింది, 240 రూమ్ నంబర్. వాడు పెద్ద ఫ్రాడు, జర్నలిస్ట్ అని చెప్పుకుంటున్నాడు. నా మందాగిని పెళ్లి చేసుకోవాలని ట్రై చేస్తున్నాడు.
మీరు ఊరుకోండి, ఈవిడ నిశ్చితార్థం ఈ మారుతి కార్తో.
అయ్యో రామా, ఈయన శారదమ్మ గారి మనవడండి. ఈయన నిశ్చితార్థం మేడం సరోజినితో.
కరెక్టే, సరోజిని నిశ్చితార్థం ఈయనతో, ఆమె కజిన్ సిస్టర్ మందాకిని నిశ్చితార్థం నాతో. నా మందాకిని ఎక్కడ?
ఏ మారుతి కార్, ప్రసాద్ ఎక్కడ?
ఎక్కడ అంటే చెప్పవే.
ప్రసాద్ ఎక్కడ?
చెప్పేది విను సౌందర్య, కల్పన, నేను చెప్పేది ఒక మాట, ఒక ఛాన్స్ నాకు ఇవ్వండి.
ప్రసాద్ ఎక్కడ చెప్పండి.
నేను చెప్పేది, అయ్య బాబో, నేను చెప్పేది వినండి, నేను చెప్పేది వినండి.
వెళ్ళిపోండి వెళ్ళిపోండి, గుళ్ళో ఎవరో బాంబు పెట్టారు, వెళ్ళిపోండి.
ఎక్కడుందండి బాంబు?
అది వెతకడానికి మేము వచ్చాం.
హలో, గుళ్ళో బాంబు పెట్టినట్టు వార్త వచ్చింది. అందరూ దయచేసి బయటికి వెళ్ళిపోండి, త్వరగా వెళ్ళండి, దయచేసి వెళ్ళండి.
వెళ్ళిపోండి, త్వరగా పారిపోండి.
అయ్యయ్యో, మా అమ్మాయి ఎటు వెళ్ళిందండి?
మీ అమ్మాయి మేము పంపుతామండి, ముందు మీరు వెళ్ళండి, వెళ్ళండి సార్, వెళ్ళండి, వెళ్ళండి.
ఏమిటండి అందరూ ఇలా పరిగెడుతున్నారేమిటి?
అదే అర్థం కావట్లేదు. అయ్యో ఏంటమ్మా మీరు ఇంకా ఎక్కడ ఉన్నారు? గుళ్ళో బాంబు పెట్టారు, తీసుకెళ్ళవయ్యా, పారిపోండి.
బాంబా?
పదండమ్మా, వాళ్ళే వస్తారు, ముందు పదండమ్మా, పదండి.
మన పిల్లలండి, మన వాళ్ళు.
మందాకిని, ఒక పక్క బాంబు, ఒక పక్క కుక్కలు, వాటికి చిక్కకుండా నువ్వు నా చేతికే చిక్కు. నేనే నిన్ను కాపాడాలి మందాకిని.
ఏమిటి సార్ ఇంకా ఇక్కడే ఉన్నారు? ఇక్కడ బాంబు ఉందట. నువ్వు
I don't care, నేను మిలిటరీ వాడిని.
ఆ సంగతి మీకు తెలుసు, నాకు తెలుసు, బాంబు తెలుసా? వెళ్ళండి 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 సార్.
రా వెళ్దాం.
అరే పిఏ నువ్వా?
నేను మందాకిని గారి పిఏని సార్.
ఇంకా మంచిది, మందాకిని పిలుచుకురా.
అది మందాకిని కాదు సార్, ప్రసాద్.
అయితే ఏ ప్రసాద్నే పిలుచుకురా.
ఆయన మగాడు సార్.
అయినా పర్వాలేదు, పిలుచుకురా.
రే బాబీ, ఎక్కడికి వెళ్ళావురా?
పదా చెప్తాను.
ఏమిట్రా ఇదంతా? ఈ బాంబు గొడవ ఏమిటి?
గుళ్ళో బాంబు ఉందని పోలీసులు ఫోన్ చేసి చెప్పింది నేనే. అంతకంటే ప్రస్తుతం నా బుర్రకేమీ తట్టలేదు. అబ్బా, ఈ టెన్షన్ నేను భరించలేనురా. చూడు, మనం ఈ ప్రాబ్లం నుంచి పర్మనెంట్ గా బయటపడాలంటే ఒకటే మార్గం.
ఏమిటది?
మేడం ఫినిష్ చేసి ఇక ఈ లోకంలో మేడం ఉండదు. దా. మేడం చీర,
madam necklace, body missing.
madam dead
అవునండి, నా చెవులారా విన్నాను. ప్రసాద్ మీ బాబీ మన మేడంని చంపేయాలని ప్లాన్ చేశారు. ప్రసాద్ ఇంత దుర్మార్గుడని నేను కల్లో కూడా అనుకోలేదు.
ప్రసాద్ మాట సరే, నా మనవడికేం పోయే కాలం వచ్చింది? సరోజిని ఎంత మంచి పిల్ల, దానికి ఇంత అన్యాయం తలపెడతాడా? నో, అలా జరగడానికి వీలేదు. పద, మనం వెళ్ళి పోలీసులకు రిపోర్ట్ చేద్దాం.
పదండి.
నమస్కారం అమ్మా. సరోజిని మీ కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తున్నారు కదమ్మా?
అవును.
I'm sorry, very sad news for you. Madam Sarojini car accident అయ్యి కొండమించి లోయలో పడిపోయి చనిపోయారు. ఎంత గాలించినా ఆమె బాడీ దొరకలేదు. ఆమె తాలూకు చీరా నెక్లెస్ మాత్రం దొరికాయి.
I'm sorry madam.
Inspector కాస్త ఆగండి.
నానమ్మా, నానమ్మా, నేను మాట్లాడతాను నానమ్మా, నువ్వు అనవసరంగా ఎక్సైట్ అవ్వద్దు.
చిచి, నన్ను వదలు. ఇన్స్పెక్టర్ గారు, అసలు ఏమైంది
Wait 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 mister, మీరు ఉండండి.
inspector గారు, she's a heart patient అండి, అందుకనే ఓవర్ ఎక్సైట్ అవుతుంది.
She is telling something.
No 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 no, she's a heart patient. మొన్నే డెత్ బెడ్ నుంచి లేచి వచ్చింది.
చెప్పండి, నిజం చెప్పండి.
ఇన్స్పెక్టర్ గారు రెస్ట్ తీసుకోమని చెప్పండి.
Madam, you kindly take rest, please please.
విన్నావుగా, ఇన్స్పెక్టర్ గారే రెస్ట్ తీసుకోమన్నారు. నేను మాట్లాడతాగా.
ఆయన చెప్తున్నాడుగా,
షాకింగ్ న్యూస్ ఇది కదండి, తట్టుకోలేకపోతుంది.
ఇన్స్పెక్టర్ గారు, నేను చెప్పేది కాస్త వినిపించుకోండి.
Old age, sorry for the trouble.
It's all right.
Thank you. అమ్మయ్యా.
ఊరుకోండమ్మా,
నానమ్మా, నేను చెప్పేది విను, కూర్చో. నానమ్మా, సరోజిని చనిపోలేదు, బతికే ఉంది.
ఊరుకోండమ్మా.
Madam please come.
Sarojini.
అవును, నేనే. మేడం చావలేదు, మేడం చావదు. ఎందుకంటే
అసలు మేడమే లేదు గనక. మా అమ్మగారు, మీరు మమ్మల్ని క్షమించాలి. మీరు చావు బతుకుల్లో ఉంటే ఆఖరి క్షణాల్లో మీకు ఆత్మసంతృప్తి కలిగించాలన్న ఒకే ఒక్క ఆశతో ఈ పనిచేశాం. దేవుడి దయవల్ల మీరు బ్రతికి బయటపడ్డారు. ఈ విషయం మీకు ఎప్పటికప్పుడు చెప్దామంటే మీకేమవుతుందో అన్న ఒకే ఒక్క భయంతో ఈ వేషం కంటిన్యూ చేయాల్సి వచ్చింది. నేను చేసిన తప్పుకి మీరు ఏ శిక్ష విధించినా భరిస్తాను. కానీ ఒకే ఒక్క కోరిక, మీకెప్పుడూ షాక్ కలగకూడదు. మీరెప్పుడూ బాగుండాలి.
బాబు, నా కోసం మీరు ఇన్ని అవస్థలు పడి ఇంత త్యాగం చేశారా?
సౌందర్య ప్లీజ్. నేను మారు వేషాలు వేయడం తప్పే, అది నీకు చెప్పకపోవడం అంతకంటే తప్పు, మందాకిని మరీ తప్పు. కానీ ఒకటి మాత్రం కరెక్ట్, నిన్ను ప్రేమించడం.
ఏమిటి?
అమ్మా, టెలిగ్రామ్ వచ్చిందమ్మా.
గవర్నమెంట్ నుంచి. నానమ్మా, మేడం సరోజినికి women of the year award వచ్చింది.
అయ్యయ్యో, ఇదేమిటి?
ఇది ఒక మంచికే జరిగింది. చూడు ప్రసాద్, నువ్వు నా ప్రాణం కోసం మేడం అయ్యావు. కానీ మేడంగా నా ప్రాణాల కంటే ముఖ్యమైన నా ఆశయాలను సాధించావు. ఎందరో స్త్రీలకు ఆత్మవిశ్వాసాన్ని కలిగించావు. ఇప్పుడు మేడం ఒక వ్యక్తి కాదు, శక్తి. ప్రసాదే మేడమని తెలిస్తే ఇంతకాలం నువ్వు అందించిన ఈ ఉత్సాహం ఒక్కసారి నశిస్తుంది. ఈ రహస్యం మనలోనే ఉండని, మేడం ఇచ్చిన స్ఫూర్తి ప్రపంచంలో అలాగే ఉండిపోని.